ప్రతి రైతు తమ పంటల వివరాలను సంబంధిత ఏఈఓ వద్ద తప్పకుండా నమోదు చేసుకోవాలని డిఏఓ స్వరూపారాణి తెలిపారు. పంటల నమోదు ఆధారంగానే రైతులు పండించిన పంటను ప్రభుత్వం కొనుగోలు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ఘనాపూర్ గ్రామంలో ఆన్లైన్లో ఏఈఓలు నమోదు చేసిన రైతుల పంట నమోదును మండల వ్యవసాయ అధికారిణి గీతతో కలిసి రీవెరిఫికేషన్లో భాగంగా రైతుల పంటలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు జిల్లా వ్యవసాయ అధికారిణి స్వరూపరాణి. ఈ సందర్భంగా డీఏఓ స్వరూపరాణి మాట్లాడారు. క్లస్టర్ల వారీగా ఏఈఓలు నమోదు చేసిన రైతుల పంటల వివరాలను ప్రతి వారం రీవెరిఫికేషన్ చేయడం జరుగుతుందని చెప్పారు. అందులో భాగంగానే ఘనాపూర్ గ్రామంలో పదిహేను సర్వే నెంబర్లకు చెందిన రైతుల వ్యవసాయ పొలాలను క్షేత్రస్థాయిలో వెళ్లి పంటలను సందర్శించడం జరిగిందని ఆమె తెలిపారు. రైతులు పంట నమోదు చేసుకోవాలని, పంట నమోదు ఆధారంగానే గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ జరుగుతుందని సూచించారు. అనంతరం నంగునూరు మండల కేంద్రంలోని అగ్రోస్ రైతు సేవ ఒకటవ కేంద్రంను డీఏఓ స్వరూపరాణి తనిఖీ చేశారు. యూరియా పక్కదారి పట్టకుండా యూరియా పంపిణీ సజావుగా సాగేలా చూడాలని దృష్టి సారించాలని సూచించారు. ఫర్టిలైజర్ షాపుల్లో నిర్వాహకులు క్రమం తప్పకుండా రిజిస్టర్లను మెయింటైన్ చేయాలని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను ఇప్పుడు క్రాప్ బుకింగ్ వెరిఫికేషన్ కని వచ్చాను. ఏఈఓస్ ఎవరైతే నమోదు చేస్తారో, పంటలను నమోదు చేస్తారు రైతు వారీగా, వారి సర్వే నెంబర్ వైజ్గా, ఆ సర్వే నెంబర్ వైజ్గా మాకు డిఏఓస్కు మరి ఏడిఏస్కు ఏఓస్కి అందరికీ వెరిఫికేషన్ చేసి ఇస్తారనమాట. ప్రతి వారము ఒక రెండు మండలాలలో, డిఏఓకి అయితే రెండు మండలాలలో, ఒక్కొక్క మండలంలో పదిహేను సర్వే నెంబర్ చొప్పున ఇస్తారు వెరిఫికేషన్కి. అట్లాగే ఏఓస్ ఏడిఎస్ కూడా అదే మాదిరిగా వెరిఫికేషన్ ఇస్తారు ప్రతి వారము. సో ప్రతి ఒక్క రైతు కోరినవి ఏంటంటే, ఇది క్రాప్ బుకింగ్ అనేది కంపల్సరీ, పంట నమోదు అనేది తప్పనిసరిగా ఎవరైతే ఇంతవరకు చేయించుకోలేదో వారందరూ కన్సర్న్డ్ ఏఈఓ దగ్గరికి వెళ్ళి నమోదు చేసుకోవాల్సిందే కోరుతున్నాము. ఎందుకంటే దీని ద్వారానే ఫర్దర్గా ప్రొక్యూర్మెంట్, మన ఈవెన్ తెలంగాణ గవర్నమెంట్ ప్రొక్యూర్ చేసే ప్యాడీ అయినా కాటన్ అయినా దేనికైనా కానీ ప్రొక్యూర్మెంట్ డీటెయిల్స్ ఆన్లైన్లో ఉంటేనే ప్రొక్యూర్ చేయబడుతుంది. ఎవరి అయితే మిస్ అయినాయో తర్వాత ఇబ్బంది అవుతుంది, వాళ్ళు వాళ్ళు ఎలిజిబుల్ అవ్వరు. కాబట్టి కంపల్సరీగా నమోదు చేసుకోవాల్సిందిగా ప్రతి రైతుని కోరుకో కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ జరుగుతుంది, డిసిఎస్ జరుగుతుంది, ప్లస్ పంట నమోదు కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వెళ్ళి వారి కన్సర్న్డ్ ఏయూ దగ్గరికి వెళ్ళి నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.